వన మహోత్సవంలో భాగంగా 4 లక్షల మొక్కలు నాటాలని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. సింగరేణి సంస్థ ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ఆవరణలో జరిగిన వన మహోత్సవంలో ఎమ్మెల్యే, సింగరేణి అధికారులు పెద్ద ఎత్తున పాల్గొని 1000 మొక్కలను నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని కాలుష్యరహిత ప్రాంతంగా తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. ఇందుకు ప్రభుత్వంతో పాటు సింగరేణి యాజమాన్యం పూర్తి స్థాయిలో సహకరించాలని అన్నారు. వారి ప్రాంతాన్ని టూరిజం ఏర్పాటు కోసం ప్రయత్నిస్తామని అన్నారు.
Employees, contract labour, special media, all union leaders, scouts అందరికీ కూడా మరొకసారి స్వాగతం తెలియజేస్తున్నాను. అలా
ముందుండాలి. ఇది ఇట్లనే ముందుకు సాగుతుందని మీ యొక్క నాయకత్వంలో ముందుకు సాగుతుంది సార్. ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ
మన సిఎండి బలరాం సార్ గారి ఆదేశానుసారం మనం 4 లక్షల మొక్కలు నాటేసాం. దీన్ని కూడా క్లోజ్ చేసే వరకు తప్పకుండా ఇక్కడ ఒక మినీ అడవి చేయాలని చెప్పి
పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ. పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ. వాటిని రక్షించడము మరియు గాలి వన మహోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Sir sir.
ఇవాళ సింగరేణి నగరం గత 60-70 సంవత్సరాల ముందు ప్రారంభమై అనేక దేశానికి వెలుగునివ్వడానికి అనేక మంది కార్మిక బంధువులు ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు మన నగరం మాత్రం బొందలగడ్డ అవుతా ఉంటే బాధ. ఆ ప్రాంతంలో అందరం కలిసి పచ్చదనాన్ని మనము ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరు బాధ్యతగా చేయాలని చెప్పినప్పుడు రామగుండానికి నేను మొదటిగా ప్రారంభిస్తానని చెప్పి చేద్దాం, ప్రతి ఒక్కరి ద్వారా చెట్లు నాటించే కార్యక్రమం చేద్దామని చెప్పి లలిత్ గారితో చెప్పినప్పుడు వెంటనే ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేశారు. బొగ్గు అయిపోయారు కాదు, బొగ్గు ఉండంగానే ఇది పచ్చగా చేద్దాం, ఖచ్చితంగా టూరిజం ప్లేస్ గా ఇప్పుడు వస్తుంటేనే కార్లో చెప్పిన. ఇవాళ సింగరేణి కాలనీలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడు మా ఊరికి రండి, అని ఆహ్వానించే తీరులో ఈ నగరాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అంటే ఎట్లా ఉన్నదో పండుగ, కన్నుల పండుగ కనబడుతున్నది. మొక్కలను పెంచడం మొక్కుబడి కాదు, మొక్కలను పెంచడం ఒక పండుగ లాగా చేద్దామన్న కార్యక్రమానికి మనం పిలువగానే విచ్చేసి నేను ఉంటా తప్పనిసరిగా. ఇక్కడ మనందరి మాకు అందరం కలిసి 1000 మొక్కలు నాటుదాం. మీరు అందరూ నాటినాకనే తలా ఒక్క నాటాలి, ఇంటికి ఒక్క మొక్క నాటాలి. రామగుండము ఇంతకు ముందు చేసినట్టుగా కాదు, దీన్ని పచ్చని రామగుండం లాగా చేయాలి. ఊరంతా మొక్కలతో నిండాలి. నాయకులు కానీ అందరూ సహకరించడం వల్లనే ఈ బావి ఈ రోజు నడుస్తుంది. మనము RG1 ఏరియాలో ఓసీఫ్ అని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను దీన్ని సహకరించినందుకు.